నా పేరు ఈదా శ్రీనివాసరెడ్డి, మణికేశ్వరం, అద్దంకి మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
సార్ ఈరోజు ఎర్రగడ్డ ఫస్ట్ టైమా మీరు రావటం?
ఇది సెకండ్ టైం అండి రావడం.
ఫస్ట్ ఏ తీసుకెళ్ళారు సార్ మీరు?
ఫస్ట్ టైం కూడా జాఫరా ముర్రా తీసుకెళ్ళాం దూడలు. ఈసారి మళ్ళీ అలాగే దూడలు తీసుకెళ్తున్నాం, ఒక గేదె తీసుకెళ్తున్నాం.
ఎలా చెప్తున్నారు రేట్లు ఎట్లా ఉండే లాస్ట్ టైం తీసుకెళ్ళి?
రేట్లు పర్లేదు, లాస్ట్ టైం మీద ఈసారి కొంచెం పర్లేదు అనిపించింది. మంచిగా వచ్చినాయి ఈసారి, వెరీ మంచిగా వచ్చినాయి.
బ్రీడ్ మంచిగా వచ్చినాయి. లాస్ట్ టైం ఏంటి సూడి బర్రెలా
లేదు, దూడలే తీసుకెళ్ళాం.
దూడలా? ఏంటి సార్ మీరు దూడలే తీసుకెళ్తాం రీజన్ ఏంటి?
దూడలు తీసుకెళ్ళారు ఏంటంటే మాకు గడ్డి ఉంది, పొలం ఉంది. ఆ పొలంలో గడ్డి ఎక్కువ మేస్తా ఉంటే కాస్త సూడి చేసిన తర్వాత అమ్మితే కాస్త రేట్ వస్తుంది అని వాళ్ళ అభిప్రాయం.
ఇక్కడంటే తక్కువ వస్తున్నాయా రేట్లు ఎట్లా?
అంటే ఒకే చోట చిక్కుతాయి, అక్కడైతే పది చోట్ల తిరగాలి, ఇక్కడైతే ఒకే చోట చిక్కుతాయి. రేట్లు పెద్దగా ఒక పది రూపాయలు అటు ఇటు అయినా కూడా అన్నీ ఒకే చోట చిక్కుతాయి కాబట్టి ఇక్కడ రావడం జరుగుతుంది.
సరే ఇంకోటి ఎంత కాస్ట్లో పడింది సార్ రేటు?
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అండి. నాలుగు కలిపి తీసుకున్నాం లక్ష పది. జఫరా అనే ఒకటి ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు పడింది అనుకుంటున్నాం. మిగతా ముర్రా ఒక ఇరవై వేలు అట్లా పడ్డాయి.
చెప్పడం ఎంత చెప్పారు సార్? ముప్పై ఐదు వేలు లాస్ట్
చెప్పడం ఎంత పెద్ద తేడా ఏం లేదు. ఒకటి ఇరవై చెప్పాను, మేము ఒకటి పది కొన్నాం, నాలుగు పదివేలు తగ్గించారు.
అంటే పదివేలేనా?
ఇక జనరల్ అన్ని అన్ని చోట్ల ఉంటుందండి, అది మనం చూసి కొనుక్కోవాలి, ఇక తప్పదు కదా, అన్ని అందరూ ఉంటారు.
మీరు ఎక్కువ సూడి గేదెలు ఇప్పుడు ఈసారి ఎన్ని తీసుకున్నారు?
ఒకటి తీసుకున్నాం,
సూడి ఎన్ని నెలలు సూడి అన్నారు?
ఐదు ఐదు నెలలు చూడన్నారు, డాక్టర్ గారు కూడా టెస్ట్ చేశారు. ఐదు అరవై మూడు వేలకు తీసుకున్నాం.
ఎంత? నలభై మూడు వేలకి. ఎన్నో ఈత సార్ అది?
ఈ ఫస్ట్ తొలిసూరు పడ్డా
తెలుసు. నలభై మూడు వేల అరవై మూడు వేలు.
అరవై మూడు వేలు.
ఇంకా ఈసారి ఎప్పుడు వస్తూ ఉంటారు మన మార్కెట్?
అంటే అవసరాన్ని బట్టి లాస్ట్ మంత్ వచ్చాం, మళ్ళీ ఈ నెల వచ్చాం.
అంటే నెల నెల నాలుగైదు తీసుకెళ్దామన్న ఉద్దేశమా?
అంతే అంతే పెంచుకుందామని,
కోట్లకి ఎన్ని పెడదామని మీ ప్లాన్?
నువ్వు యాభై పెడదామని,
కోట్లకు అంటే ఎటువంటి బ్రీడ్లు
అన్నీ ఆరు రకాలు ఆరు రకాలు పెడదామని, ఐదు నాలుగు ఐదు నాలుగు అట్లా. ముర్రా కావచ్చు, లేకపోతే గుజరాతీ కావచ్చు, జఫరా కావచ్చు, బెన్నీ కావచ్చు.
మినీ కావచ్చు. అంటే మన తాను అక్కడ తక్కువ లేవు అక్కడ ఆ రేట్లో.
ఇక్కడ ఉన్నాయి కానీ చాలా చోట్ల తిరగాల్సి వస్తుంది. ఇక్కడైతే ఒకే చోట దొరుకుతాయి కాబట్టి మనకు కావాల్సిన అన్ని రకాలు దొరుకుతాయి. అక్కడంటే ఇప్పుడు అన్ని ఊళ్ళు తిరగాలి, అట్లా తిరగలేం కదా.
మరి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నారు వీళ్ళు?
ట్రాన్స్పోర్టు ఒక అంటే వెయ్యి కాడికి పడుతుంది.
చిట్టి రాపిచ్చారా మీరు?
చీటి ఇప్పుడు రాపించుకోవాలి, బయటికి వెళ్ళేటప్పుడు రాయించుకుంటాం.
ఎంత ఎంత తీసుకుంటున్నారు చిట్టి వీళ్ళు?
రెండు వందల రూపాయలు కదా.
కొబ్బరికా? పర్వాలేదా మార్కెట్ రైతులు వచ్చి అనుకూలంగా తీసుకోవడానికి?
పర్లేదు.
మురళి రామ్ దయాకర్ రెడ్డి మా పటేల్ పేరు. ఎర్రగడ్డకే ఫస్ట్ టైం. ఇది నలభై ఒకటిన్నర పడ్డది.
ఎంత చెప్పు ఎంత చెప్పారు?
యాభై
యాభై. ఎక్కడి నుంచి అడిగినావు? ఎక్కడ?
ముప్పై ఐదు
ముప్పై ఐదు. ఏమన్నారు మరి లాస్ట్?
నలభై ఒకటిన్నరకు దిగింది.
ఎన్ని నెలలు సూడిదా ఇది?
ఆరు నెలలు సూడి.
సూడి ఆరు నెలల తొలి సూడిదా?
తొలుసూరు పడ్డ లోకల్ చిలక ఇది.
అది
అది
ఇది
ఇది ఒక ఈత పడ్డా. ఇది
పీత. దొడ్డు ఉంది, దొడ్డు ఉంది కదా.
నలభై వేలు పడ్డది.
నలభై ఎన్ని లీటర్లు పాలు?
రెండు లీటర్లన్నర అన్నాడు.
ఎన్ని లీటర్న్నర? ఎన్ని రోజులు, ఎన్ని నెలలు అవుతుంది?
ఇదా రెండు నెలలన్నర చూడు అన్నాడు మళ్ళీ ఇది.
రెండు నెలలు చూడండి మళ్ళీ చాలా రెండు
రెండు చాలు ఇక.
ఇంకా తీసుకుంటావు?
లేదు రెండు చాలు ఇవి.
రెండు వేల. ఇదంతా చెప్తున్నా చెప్తాం రేటు
ఇది యాభై ఐదు చెప్పిండు,
యాభై ఐదు. లాస్ట్కి
ముప్పై తొమ్మిదికి ఇచ్చిండు.
ముప్పై తొమ్మిది. రెండో ఈత
ఫస్ట్ ఈత ఇది.
ఫస్ట్ అయితే ఇప్పుడు మళ్ళీ చూడు ఉందా?
రెండు నెలలన్నర చూడే అన్నాడు.
నెలలంటే కన్ఫామ్ ఉండదు కదా.
కన్ఫామ్ ఉండదు అది.
జనగా ఇంకో ట్రాన్స్పోర్ట్ మాట్లాడుకుందాం.
ట్రాన్స్పోర్ట్ మాట్లాడుకోలే, ఇంకా మాట్లాడుకోలే ఇక.
పేరు K Jagan Kumar Reddy, Singayapalli, Wargal mandal, district Siddipet, Gajwel constituency.
ఈరోజు ఫస్ట్ టైం అన్నా ఎర్రగడ్డ రావటం?
First time, ఇప్పుడే ఫస్ట్ టైం మేము రావడం.
ఏ ఎన్ని తీసుకున్నావు ఏంటి?
రెండు తీసుకున్నాం, ఇవి రెండు తీసుకు ఇది ఇది డెబ్బై వేలు పడింది, అది తొంభై వేలు పడింది.
రెండు. ఇది ఎంత పడింది? ఇది చెప్తా ఎంత చెప్పారు రేటు?
చెప్తాం తొంభై ఐదు వేలు చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు బేరం?
మేము ఫిఫ్టీ ఫైవ్ కాడ మొదలు పెట్టాము.
లాస్ట్కి
లాస్ట్కి సెవెంటీ థౌజండ్కి వచ్చేసింది మనం.
డెబ్బై వేలకి లాస్ట్.
డెబ్బై వేలకి లాస్ట్కి వచ్చేసింది.
ఏంటి చూడిదా ఇది?
సూడి ఫైవ్ మంత్స్ సూడి ఉంది.
తొలి సూడిదా?
తొలిసూరిది.
ఏ ఏ బ్రీడ్ చెప్పినారు ఇది?
బ్రీడ్ ముర్రా అని చెప్పారు. ముర్రా, హర్యానా ముర్రా అనే చెప్పారు.
హర్యానా మొర్రా చెప్పారా? గదేనా
ఇది మన గుజరాతీ బర్రె.
గుజరాత్.
గుజరాతీ.
ఎంత పాలిస్తుందా?
పాలు ఇవ్వట్లేదు, ఐదు నెలల సుడి చూడింది.
చూడు ఉంది. ఎన్నో ఈత బర్రె
మూడో అవుతా అన్నారు, మూడో అవుతా అన్నారు.
చెక్ చేపిస్తున్నారు.
చెక్ చేయించాం, ఇంతకుముందుకే డాక్టర్తో చెక్ చేయించినాం. ఈ ఫైవ్ మంత్స్ ఫైవ్ మంత్స్ సుడి ఉన్నాయి రెండు.
అది ఫైవ్ మంత్స్ దాని రేట్ చెప్పండి చెప్పారు స్టార్ట్.
దాని రేపు వన్ ట్వంటీ చెప్పాడు, వన్ ట్వంటీ చెప్పారు.
అబ్బా
మేము ఎయిటీ సెవెంటీ కాడ మొదలు పెట్టాము, నైంటీకి ఫైనల్ అయిపోయింది.
నైంటీ పర్వాలేదా మరి?
ఏం కాదు,
అంటే ఇంకెన్ని తీసుకుంటావు?
మాకు ఉన్నాయి ఆల్రెడీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి మాది.
ట్వంటీ ఫైవ్ ఉన్నాయి.
ట్వంటీ ఫైవ్ దాకా మా Gajwel, Gajwel Gajwel R and R colony, R and R colony.
ఎక్కడన్నా? Gajwel. అంటే ఇక్కడి నుంచే తీసుకుపోయినావా?
అదే మా గజ్వేల్ మన మార్కెట్లో ఉన్నాయి. గజ్వేల్లోనే మన జ గజ్వేల్ పక్క మనం జయదాపూర్ మార్కెట్లో కూడా తీసుకున్నాం.
మరి అక్కడ బాగుందా రేటు ఇక్కడ ఎట్లా?
అక్కడ బ్రీడ్ దగ్గర అక్కడ రేట్లు ఉన్నాయి, ఇక్కడ బ్రీడ్ దగ్గర ఇక్కడ రేట్లు ఉన్నాయి. బ్రీడ్ బట్టి రేటు.
ఎటువంటి బ్రీడ్లు వచ్చినాయి చూసినారు కదా మీరు?
ఇక దూలియా, జాఫరియా అవే బ్రీడ్లు ఉన్నాయి.
పర్వాలేదా మార్కెట్?
ఇది ఎక్కువనే పడింది, కాకపోతే ఇప్పుడు మనకు లైక్ చేసాం కాబట్టి తీసుకోవాల్సి వచ్చేసింది అంతే ఇక.
అంటే ఎక్కువ చెప్తున్నారు బాగా రేటు, బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా?
రేట్లు బాగానే ఉన్నాయి. ఇంకొక ట్వంటీ టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ తక్కువ పడితే ఆడిగాడికి సెట్ అవుతుండే. ఇంకా ఫైవ్ మంత్స్ చదవాలి దీన్ని.
మరి ఇంకా తక్కువ అడగాల్సింది కదా.
ఇక అడగాల్సింది కానీ లేవు కదా మార్కెట్లో, రేటు బాగా అయ్యేట్లా ఇది చేసుకోవాల్సి.
ఈ వారం తక్కువ వచ్చినాయి.
ఏమో తెలియదు, నేనే first first time first time sir.
ఎట్లా చూసేసినావు?
మాకు లొకేషన్ ఓన్లీ లొకేషన్ ద్వారా వచ్చినాం. మీకు ఎర్రగడ్డ మాకు ఇంతకుముందు మా వాళ్ళు తెచ్చారు, ఆయన చెప్తే మేము ఇక్కడికి వచ్చినాం.
ఎర్రగడ్డనే ఎట్లా వాళ్ళు తీసుకుపోయిన మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉంది,
ఇంకా ఫోటో తీసుకోవా?
తీసుకుంటాం, ఇంకా కావాలి తీసుకోవాలనే వచ్చాం.
అంటే తక్కువ అంటారు కదా రేటు, మీరు ఎక్కువ పెట్టేసినారు.
ఇక మనకు బ్రీడ్ నచ్చింది కాబట్టి తీసుకున్నాం అంతే ఇక.
ఇదైతే తెలుసు
ఫస్ట్ ఈత ఇప్పుడే తొలిసూరు పడ్డా
తెలుసు అంటే బ్రీడ్ బాగుందని తీసుకో,
బ్రీడ్ రెండు కంబైన్ అమ్మితే జర రేట్ తక్కువ వస్తాయని అట్లా తీసుకున్నాం. ఇంకా ఫైవ్ మంత్స్ చదవాలి, ఫైవ్ మంత్స్ చదవాలి.
పర్వాలేదు అంటున్నారు మార్కెట్.
మా ఇంకా
రైతులు వచ్చి తీసుకోవచ్చా? రైతులు వచ్చి తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు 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 ఇక్కడ మార్కెట్లో.